హాయ్, చాలామంది సఫర్ అవుతున్నది మన యాసిడ్ వస్తుంది, ఏం చేయాలి? కొంతమందికి రాత్రిపూట వస్తుంది, కొంతమంది ఫుడ్ తిన్న తర్వాత వస్తుంది. చాలామంది చాలా హాస్పిటల్ తిరిగేసి వస్తూ ఉంటారు, ఏం చేయాలో తెలియదు. సో కొంతమంది ఏంటంటే ఈ యాసిడ్ పై వరకు వచ్చి గొంతు పట్టేసినట్టు ఉంటుంది, గొంతు పట్టేసి తినలేని పరిస్థితిలో ఉంటారు. సో ఇలాంటి పరిస్థితిలో మన దగ్గరకు వచ్చిన పేషెంట్ ఒక ఆయన highly educated person and he only told like I want to know the root cause rather than taking any pills అనేది ఒక information. అంటే ఏదో ఒక ట్యాబ్లెట్స్ వేసుకోవడం కాదు, నాకు పర్మనెంట్ క్యూర్ కావాలి అని ఒక information నాకు అడిగారు ఒక patient, and it was quite useful for me. ఒక్క చిన్న information మీకు ఇక్కడ చూపిస్తాను. I will bring it to this one. ఈ పేషెంట్కి పర్టికులర్ ఈ పేషెంట్కి ఇక్కడ చూసారంటే యాసిడ్ లెవెల్స్ నార్మల్గా స్టమక్లో 4 ఉంటుంది. సో ఆయనకి ఈవినింగ్ 8 తర్వాత ఇక్కడ he had some meal there here. ఇక్కడ ఫుడ్ తీసుకున్న తర్వాత యాసిడ్ లెవెల్స్ 10 o'clockకి చాలా సివియర్గా ఉన్నాయి. తర్వాత రాత్రి పడుకున్న తర్వాత చాలా మళ్ళీ సివియర్గా యాసిడ్ 4 కంటే చాలా తక్కువ 2లోకి వెళ్ళిపోయింది, చాలా సివియర్గా ఉన్నది. ఇదొకటే కాకుండా పై వరకు యాసిడ్ ఎందుకు వస్తుంది అని చెప్పడానికి ఆయనకి ఎండోస్కోపీ కూడా చేయాల్సి వస్తుంది. చాలామంది ఎండోస్కోపీ చేయించుకుంటుంటారు. సో ఈ యొక్క భాగంలో ఆయనకి మసిల్ సరిగ్గా క్లోజ్ అవ్వట్లేదు. ఇది ఎలా ఉంటుందంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, ఈ బొమ్మ చూసారనుకోండి, ఇది పొట్ట అనమాట. ఈ పొట్టలో నుంచి పైకి యాసిడ్ పైకి తంతూ ఉంటుంది, అందులో గొంతులోకి వస్తూ ఉంటుంది. సో ఆ రెండు ఒకసారి మీ ఎండోస్కోపీ రిపోర్ట్ ఉన్నదండి. సో ఆయనకి అదొకటే కాకుండా ఇక్కడ చూసారనుకోండి, ఈ మసిల్ చాలా లూజ్ ఉన్నది. సో అది కాకుండా ఇక్కడ ఇన్ఫెక్షన్ కూడా చెక్ చేసాం, హెచ్ పైలోరి అనే టెస్ట్, అది కూడా పాజిటివ్ ఉంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. దానివల్ల ఎక్కువ యాసిడ్ ఫామ్ అవుతుంది. దీనివల్ల మనం లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ ఇవ్వగలుగుతున్నాము. ఆ పేషెంట్ ద్వారా ఆయన ఏం ఫీల్ అవుతున్నారు, how did he feel that, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఆయన మాట్లాడతారు.
యా, సో నేను యాక్చువల్గా వచ్చినప్పుడు I had a very common problem which is gas రావడం కానీ ఇది. And I know lot of my friends కూడా ఉన్నాయి. బట్ ఎవరు
తెలుగులో చెప్తున్నా.
ఏంటంటే దానికి రీజన్ చెప్పలేకపోయారు. వాళ్ళకి ఎందుకు వల్ల వస్తుంది ఏంటి అనేది నేను మాట్లాడి కూడా చూశాను ఇంతకుముందు, ఎవరికీ తెలియలేదు. So then I visited Doctor Puli and ఆయనకి నేను అడిగినప్పుడు ఆయన ఒక పిహెచ్ నానోమీటర్ పెట్టి నాకు ఎండోస్కోపీ చేసి now at least I know exactly what is my problem, నాకు ఏంటిది బాడీలో దేనివల్ల ఇది ఇష్యూ క్రియేట్ అవుతుంది అనేది అర్థమైంది.
So statistically and data wise కూడా నాకు దీనివల్ల ఏంటంటే లాంగ్ టర్మ్లో I wanted to know how to cure it. తెలియకుండా నేను ఏదో ట్యాబ్లెట్లు వేసుకుని ఒక వన్ వీక్ అది సబ్సైడ్ అయ్యాక మళ్ళీ తిరిగి రీఅకర్ అవుతుంది. సో నేనేంటంటే లాంగ్ టర్మ్లో I wanted solution for this, దాని గురించి అని చెప్పి, and he has given me great information of it.
You can show that information.
And yeah, and this is the device that is given me.
This is a machine.
It's a very small device. I think small pipe లాంటిది ఇది inserted from my nose. And ఒకసారి పెట్టాక I don't think you will know it, like pain కానీ మీకు అట్లాంటిది ఏమి ఉండదు. It is just going to monitor pH. So దీనివల్ల at least I know that what is the problem, ఎందువల్ల అవుతుంది, ఫుడ్ తిన్నాక ఏ టైంలో నాకు ఆ ఇష్యూ వస్తుంది అనేది నాకు అర్థమైంది. సో.